హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం స్వతంత్ర సమర యోధులు మరియు వారు ఇచ్చిన నినాదాలు ఏంటో చూద్దాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేతాజీ సుభాష్ చంద్రబోస్, జై హింద్, చెలో ఢిల్లీ. నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వతంత్రాన్ని ఇస్తాను. సాహసించని వాడు గెలుపు సాధించలేడు. Mahatma Gandhi, do or die. సత్యం, అహింస నాకు దేవునితో సమానం. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది. భగత్ సింగ్, మృతులను మేల్కొల్పడానికి పెద్ద శబ్దం అవసరం. బాలగంగాధర్ తిలక్, స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరతాను. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయన్ని దేవుడిలా అంగీకరించను. అరవింద్ ఘోష్, రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు. లాలా లజపతి రాయ్, ఆర్య సమాజ్ నా తల్లి, వైదిక ధర్మము నా తండ్రి. అబ్దుల్ కలాం ఆజాద్, బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదు. బిఆర్ అంబేద్కర్, కులం యొక్క పునాదులపై ఒక జాతి కానీ ఒక నీతిని కానీ నిర్మించలేం. మోతీలాల్ నెహ్రూ, పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్రపోనివ్వండి. భోగరాజు పట్టాభి సీతారామయ్య, గాంధీ మరణించవచ్చు గాని గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. గోపాలకృష్ణ గోఖలే, పిచ్చాసుపత్రి వెలుపల ఉండే పిచ్చివారం మాత్రమే స్వతంత్రం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు. స్వతంత్ర సమరయోధులు మనకు ఎన్నో నినాదాలను స్వతంత్రం సమయంలో ఇచ్చారు. ఇవి ఇప్పుడు పోటీ పరీక్షలో ఒకటి లేదా రెండు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.